పరమవీర చక్ర భారతదేశంలో త్రివిధ దళాలలో పనిచేసే సైనికులకు ఇచ్చే అత్యున్నత పురస్కారం ఇది. ఈ పురస్కారం యుద్ధ సమయంలో అత్యున్నత ధైర్య సాహసాలు ప్రదర్శించినందుకు అందజేస్తారు. పరమవీర చక్రకు అత్యున్నత ధైర్య చక్రం అని అర్థం. ఈ పురస్కారం అమెరికాకు చెందిన మెడల్ ఆఫ్ ఆనర్, బ్రిటన్కు చెందిన విక్టోరియా క్రాస్కు సమానం. శాంతి సమయాల్లో ఇచ్చే అశోక చక్ర అనే మరో పురస్కారం పరమవీర చక్రకు సమానం. పరమవీర చక్ర కేవలం త్రివిధ దళాలలో పనిచేసే వారికి మాత్రమే ఇస్తారు. కానీ అశోక చక్ర మాత్రం ఏ భారతీయునికైనా ప్రదానం చెయ్యవచ్చు. పరమవీర చక్రకు మాదిరిగానే అశోక చక్ర కూడా చనిపోయిన తరువాత వాళ్ళ కుటుంబాలకు అందజేస్తారు. పురస్కార గ్రహీతలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అనేక భత్యాలు అందిస్తారు. కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు కూడా ఇలాంటి భత్యాలు అందిస్తున్నాయి. పరమవీర చక్ర చరిత్రను ఒక్కసారి పరిశీలిస్తే పరమవీర చక్ర పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రోజున స్థాపించారు. కానీ ఈ పురస్కారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం నుంచి అమలులో ఉండేటట్టు పరిగణిస్తూ చట్టం చేశారు. ఈ పురస్కారం త్రివిధ దళాలకు సంబంధించిన ఏ సైనికుడికైనా, సైన్య అధికారికైనా అందించవచ్చు. ఈ పురస్కారాన్ని ఒకే వ్యక్తికి ఒకేసారి కంటే ఎక్కువ సార్లు అందించే వెసులుబాటు ఉంది. ఒక సైనికుడికి రెండోసారి ఈ పురస్కారం అందిస్తే పరమవీర చక్ర రిబ్బన్కు ఒక గీత జత చేయబడుతుంది. ఒక వజ్రపు ఖడ్గం నమూనా కూడా అందచేయబడుతుంది. ఇప్పటిదాకా ఏ సైనికుడికి రెండుసార్లు ఈ పురస్కారం అందించలేదు. గ్రహీతలు తమ పేరు తరువాత పీవీసీ అని ఆంగ్లంలో జత చేసుకోవచ్చు. పరమవీర చక్ర ఎలా రూపొందించారో ఇప్పుడు తెలుసుకుందాం. సిక్కు రెజిమెంట్కు చెందిన సైన్యాధికారి విక్రమ్ కనోల్కర్ భార్య సావిత్రి కనోల్కర్ పరమవీర చక్ర పురస్కారాన్ని రూపొందించారు. సావిత్రి ఈ పురస్కారాన్ని అప్పటి భారతీయ సైన్యం adjutant general major general Hiralal Atal కోరిక మీద రూపొందించారు. స్వాతంత్రం తరువాత మేజర్ జనరల్ అటల్ బ్రిటన్కు చెందిన విక్టోరియా క్రాస్కు సమానమైన పురస్కారాన్ని రూపొందించే బాధ్యతను వహించారు. యాదృచ్ఛికంగా సావిత్రి అల్లుడైన లెఫ్టినెంట్ జనరల్ సురీందర్నాథ్ శర్మ అన్నయ్య మేజర్ సోమనాథ్ శర్మకు ఈ పురస్కారం మొదటిసారి ప్రదానం చేశారు. మేజర్ సోమనాథ్ శర్మ పంతొమ్మిది వందల నలభై ఏడు పాకిస్తాన్తో యుద్ధంలో ప్రదర్శించిన ధైర్య సాహసాలకు ఈ పురస్కారం అందజేశారు.
ఈ పురస్కార పతకం వృత్తాకార వ్యాసం రూపంలో ఉంటుంది. వృత్తాకార వ్యాసం ఒకటి పాయింట్ మూడు వందల డెబ్బై ఐదు అంగుళాలు. ముందు వైపున భారతదేశ చిహ్నం, దాని చుట్టూ నాలుగు వజ్ర నమూనాలు ఏర్పాటు చేయబడ్డాయి. వజ్ర నమూనాలకు మూలాంశం దధీచి ఋషి త్యాగానికి చిహ్నం. దధీచి తన శరీర ఎముకలను వజ్రాయుధం రూపొందించటానికి త్యాగం చేశారు. ఈ పతకాన్ని ఒక తిన్నని లోహపు ముక్క మీద వేలాడదీయబడి ఉంటుంది. వెనుక వైపున పరమవీర చక్ర అని హిందీలో, మరోవైపు ఆంగ్లంలో పరమవీర చక్ర అని రెండు కమలాల మధ్య లిఖితమై ఉంటుంది. ఊదా రంగు రిబ్బన్ను ఈ పురస్కారానికి చిహ్నం. ఈ పతకాన్ని ఇప్పటిదాకా ఇరవై ఒక్కసార్లు ప్రదానం చేశారు. వీటిల్లో పద్నాలుగు పతకాలు మరణానంతరం ఇచ్చారు. పదహారు పతకాలు భారత్ పాకిస్తాన్ యుద్ధాలలో పాల్గొన్న సైనికుల ధైర్య సాహసాలకు గుర్తింపుగా ఇచ్చారు. ఇరవై ఒక్క గ్రహీతలలో ఇరవై మంది సైన్యానికి చెందిన వారు కాగా ఒకరు వాయుసేనకు చెందినవారు. సైన్యానికి చెందిన గ్రెనేడియర్ యూనిట్లకు ఈ పతకాన్ని ఎక్కువ సార్లు ఇచ్చారు. గోర్ఖా రైఫిల్ రెజిమెంట్లకు మూడు సార్లు ఈ పతకం ఇచ్చారు. ప్లేయింగ్ ఆఫీసర్ నిర్మల్ చిత్ సింగ్ మాత్రమే ఇప్పటిదాకా వాయుసేనలో ఈ పతకం పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్ధంలో ఆయన ప్రదర్శించిన ధైర్య సాహసాలకు గాను దీన్ని ప్రదానం చేశారు. నాయిబ్ సుబేదార్ సంజయ్ కుమార్, సుబేదార్ యోగేంద్ర సింగ్ యాదవ్ అనే ఇద్దరు పరమవీర చక్ర గ్రహీతలు మాత్రమే ఇంకా సైన్యంలో సేవలందిస్తున్నారు. పురస్కార గ్రహీతలకు లెఫ్టినెంట్ కింద స్థాయి సైనికులైతే పురస్కారంతో పాటు నగదు భత్యం కూడా లభిస్తుంది. ఒకవేళ గ్రహీత చనిపోయి ఉంటే ఆ భత్యం అతని భార్యకు ఆమె చనిపోయే అంతవరకు లేదా మళ్ళీ పెళ్ళయ్యే అంతవరకు లభిస్తుంది. గ్రహీతకు భార్య లేకపోతే అతని తల్లిదండ్రులకు ఆ భత్యం చెందుతుంది. గ్రహీతకు పెళ్లి అయి ఉండి భార్య చనిపోయి ఉంటే ఆ భత్యం అతని కొడుకు లేదా పెళ్లి కాని కూతుర్లకు లభిస్తుంది. గ్రహీత బతికే ఉంటే నెలకు పదివేల రూపాయలు భత్యం లభిస్తుంది. ఈ పురస్కారం ద్వారా లభించే మొత్తాన్ని ఆదాయపు పన్ను నుంచి మినహాయించారు. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి చెందిన వివిధ మంత్రిత్వ శాఖలు కూడా భత్యాలు ఇస్తాయి. రైల్వే మంత్రిత్వ శాఖ గ్రహీత, గ్రహీతతో పాటు ఉండే ఒకరికి జీవితకాలం ఉచితంగా మొదటి తరగతి రైలు ప్రయాణం చేసే వెసులుబాటు కలిగించింది. రవాణా ప్రయాణం చేసే వెసులుబాటు కలిగింది. ఇక రవాణా మంత్రిత్వ శాఖ గ్రహీతలకు టోల్ పన్నును తొలగించింది. ఇండియన్ ఎయిర్లైన్స్ గ్రహీతలకు టికెట్లపై సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీని అందిస్తోంది. రాష్ట్రపతికి పురస్కార పథకం రద్దు చేసే అధికారం. అవసరమైతే రాష్ట్రపతి పురస్కార పథకాన్ని రద్దు చేసుకోవచ్చు. అలా జరిగినచో అతనిది లేదా ఆమె పేరు నమోదు పత్రం నుంచి తొలగిస్తారు. గ్రహీత ఆ పతకాన్ని తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్రపతి రద్దుని కూడా ఉపసంహరించుకోవచ్చు. ఈ మార్పు the gazette of ఇండియాలో ప్రచురించబడి ఉంటుంది.
పరమవీర చక్ర గ్రహీతల జీవిత చరిత్రలతో సినిమాలు పంతొమ్మిది వందల తొంభైలో పరమవీర చక్ర గ్రహీతల జీవిత చరిత్రలు ఆధారంగా ఆంగ్లం టెలివిజన్లో సిరీస్ రూపంలో రూపొందించారు. వీటికి చేతన్ ఆనంద్ దర్శకత్వం వహించారు. రెండు వేల మూడులో లాక్ cargil అనే హిందీ సినిమా cargil యుద్ధంలో పరమవీర చక్ర గ్రహీతల ఆధారంగా రూపొందించారు.